హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Dakarpu Samuel, dial to property YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నేను ఇప్పుడు ప్రకాశం డిస్టిక్ కనిగిరం దగ్గరలో ఉన్నటువంటి సాయి ప్రాపర్టీ అండ్ ప్రాజెక్ట్ లిమిటెడ్లో ఉన్నాము. సో ఇది వీళ్ళు 2019లో నేను ఇక్కడికి వచ్చాను. అప్పుడు ఇక్కడ బిజినెస్ చేద్దామని, తర్వాత మళ్ళీ ఇప్పుడే విజిట్ చేశా. అప్పుడు చాలా చిన్న చిన్న మొక్కలుగా ఉండేవి. ఇప్పుడు చూసుకుంటే నేను నడుస్తున్న ఇవే చూస్తే దాదాపుగా ఇది 130 ఎకరాల పైన ఉంది. టోటల్గా ఈ కంపెనీ ఇప్పటి వరకు గత 7 సంవత్సరాల నుంచి బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రకాశం డిస్టిక్లో ఇప్పటి వరకు 4500, దాదాపుగా 4500 ఎకరాలని సేల్ చేసేసారు. ఇంకా వీళ్ళ టార్గెట్ 25,000 ఎకరాస్ని సేల్ చేయాలనేది టార్గెట్ అనమాట. సో మేము ఇప్పుడు హైదరాబాద్ నుంచి మేము మా టీం అందరూ వచ్చాం. ఇప్పుడు చాలా బాగా ఫాస్ట్గా సేల్స్ అవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ చూస్తున్న ప్రతిదీ కూడా ఇది చూడండి, ఇది ఎర్రచందనం మొక్క అనమాట. 7 ఇయర్స్. ఇక్కడ చూస్తే ఒక్కొక్కటి పెద్దగా ఉంది, ఒకటి కొంచెం చిన్నగా ఉంది, ఇది చూసుకుంటే లావుగా ఉంది. సో ఇది 12 సంవత్సరాలకి వీళ్ళు కస్టమర్కి ఏదైతే వాళ్ళు ప్రామిస్ చేశారో అదేవిధంగా వాళ్ళు ఇవ్వాలనుకున్న అమౌంట్ అనేది రిటర్న్ ఇవ్వడానికి వీళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నారు. ఆ రోజు ఇక్కడ వాళ్ళు 5,50,000, 6 lakhs, 7 lakhs, 8 lakh అట్లా అమ్మారు. స్టిల్ ఇప్పుడు 2025 ఇది. ఇప్పుడు వీళ్ళు ఒక యూనిట్ అంటే 25 సెంట్స్, మన హైదరాబాద్లో 10 గుంటాస్ అంటాం, 1210 గజాలని వీళ్ళు ఇప్పుడు 9 లక్షల రూపాయలకి ఇస్తున్నారు. ఇందులో మళ్ళీ మనకి ఎవరికైనా అందుబాటులో కావాలనుకుంటే 4 లక్షల వరకు వీళ్ళు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కార్పొరేట్ సొసైటీ ద్వారా ఇస్తున్నారు. ఇది మనం ఈఎంఐ ఫర్ మంత్ 10,000 పడుతుంది. అంటే ఇక్కడ ఒక యూనిట్ కావాలంటే మనం 9 ల్యాక్స్కి సొంతం చేసుకోవచ్చు. 5 ల్యాక్స్ ఉంటే సరిపోతుంది. అలాగే ఇంకా రిమైనింగ్ 4 ల్యాక్స్ మనమేమో బ్యాంక్ లోన్ సదుపాయంతో మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇక్కడ చూస్తే ఇక్కడ సోలార్ మొత్తము ప్యానల్స్ ఉన్నాయి, బోర్ ఉంది, డ్రిప్ ఇరిగేషన్ ఉంది. వీళ్ళు ఏంటంటే ఒక చిన్న పిల్లల్ని కాపాడుతున్నట్టుగా ఈ మొక్కల్ని ఇంత మంచిగా కాపాడుతూ మంచిగా చేస్తున్నారు. ఇక్కడ చూస్తే సెక్యూరిటీ ఉంది, ఒక 3 వాచ్మెన్స్ సంబంధించిన ఈ రూమ్స్, సెక్యూరిటీ వాళ్ళు, చుట్టూ ఫెన్సింగ్, సోలార్ ఫెన్సింగ్ వేస్తున్నారు వీళ్ళు. అలాగే 10 ఇయర్స్ అవగానే వీటికి GPS tracking system కూడా పెడతాను అంటున్నారు. అంటే ఇంత సెక్యూరిటీ పరంగా మామూలుగా అయితే మనం ఇది నేనున్నవన్నీ కూడా ఇవన్నీ ఎర్రచందనమే. ఇది టోటల్గా మామూలుగా మనం ఒక ఎర్రచందనం తోట దగ్గరికి వెళ్ళాలంటే గవర్నమెంట్ పర్మిషన్తో వెళ్ళాల్సి వస్తుంది, లేదా వెళ్ళడానికి అవకాశం లేదు. కాకపోతే ఈ వెంచర్ కాబట్టి మనం రాగలిగాం. ఇది 100% గవర్నమెంట్ అప్రూవ్డ్తో అన్ని అనుమతులతో పర్ఫెక్ట్గా వీళ్ళు ప్లాన్ చేసి వేస్తున్న వెంచర్స్. ఇది 7 ఇయర్స్ ప్లాంటేషన్. ఇప్పుడు ఇంకా కొత్త కొత్త వెంచర్స్ వేస్తున్నారు ఇదే డిస్ట్రిక్ట్స్లో, నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
ఎవరైనా మనలో ఉన్న వాళ్ళు కానీ, మనకు తెలిసిన వాళ్ళు కానీ మనకి ఒక ప్లాట్ కొనుక్కుంటే ఏంటంటే 9 lakhs కానీ ఉపయోగం ఏంటి అంటారు. ఇక్కడ 12 సంవత్సరాలు కానీ వెయిట్ చేయగలిగితే దాదాపుగా దీంట్లో కోటి కంటే ఎక్కువ వస్తుంది, 1,26,00,000 రూపాయలు వస్తుంది. ఇది ఎలా ఏంటి అనేది స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని మీరు సంప్రదిస్తే పూర్తి వివరాలు ఎక్కువ మీకు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ లాంగ్ ప్రాసెస్ ఉంటుంది, లేదా మీకు వివరాలు తెలియజేయడం అది 100% సాధ్యమా కాదంటే మీరు చూస్తున్నారు. ఇప్పుడు నేను ఈ ప్లాంటేషన్స్ ఏదైతే రెడ్ శాండిల్ ప్లాంటేషన్ ఉందో ఇక్కడ ఉన్నాం. ఇంకొకటి ఇక్కడ పావు ఎకరం, అర ఎకరం, ఎకరం కింద తీసుకోవచ్చు. దీంతో పాటుగా పావు ఎకరానికి గాను వాళ్ళు ఒక పట్టాదారు పాస్బుక్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అవుతుంది, అలాగే రైతు భరోసా కూడా ఎవరి ఇయర్లీ వస్తుంది. అలాగే మనకు చాలా సదుపాయాలు ఉన్నాయి. ప్రతి అడంగల్లో మన పేరు నమోదు అవుతుంది. ఎవ్రీథింగ్ is clear అనమాట. అన్నీ బాగున్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో ఈ సాయి ప్రాపర్టీ వాళ్ళు విజయవాడలో ఆఫీస్ ఉంది, హైదరాబాద్లో ఉంది అండ్ బెంగళూరులో ఆఫీసెస్ ఉన్నాయి. వీళ్ళు చాలా మంచి కంపెనీ, చాలా ఫాస్ట్గా ఉంది. దాదాపుగా మార్కెటింగ్ సిబ్బంది 3500 కంటే ఎక్కువ ఉన్నారు ఇప్పటి వరకు. హైదరాబాదు సాఫ్ట్వేర్ కంపెనీస్ నుంచి కానీ number of persons almost 5-6 thousand members purchase చేశారు. ఓవరాల్గా చూస్తే 20,000 అబోవ్ మెంబర్స్ కొన్నారు. 4500 యూనిట్స్ సేల్ అయ్యాయి అనమాట. సో మీరు అందుకని ఆలోచించండి. ఇప్పుడు మార్కెటింగ్ అనేది అప్ అండ్ డౌన్ ఉంది అట్లా ఇట్లా అనుకున్న సందర్భాల సమయాలతో మనకు సంబంధం లేదు. ఇది క్లియర్ ల్యాండ్ ఉంది, ల్యాండ్ క్లియర్ ఉంది. అలాగే ప్లాంటేషన్ ఆల్రెడీ వీళ్ళు వేస్తున్నారు. ఆల్రెడీ వీళ్ళు మంచిగా అప్డేట్లో ఉన్నారు. అంటే కొత్తగా కంపెనీలు వచ్చి కొత్తగా వచ్చి అది చేయడం దానికంటే కూడా ఆల్రెడీ వీళ్ళకి అనుభవం ఉంది. ఈ అనుభవంతో పాటు వీళ్ళు ముందుకెళ్ళడానికి కూడా చాలా మ్యాన్ పవరింగ్ అనేది వీళ్ళ దగ్గర ఉంది అనమాట. వీళ్ళు ముందు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. సో వీళ్ళు ఇప్పటికే 5000 ప్లస్ ఎకరాస్ని ఆల్రెడీ సేల్ చేశారు, ఇంకా వస్తున్నాయి. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకొని ఇక్కడ చాలా తక్కువ ప్రైస్లోనే వస్తున్నట్టుగా మనకేంటంటే సిటీస్లో కొనాలంటే ఒక ఎకరం కొనాలంటే కోట్లలో ఉంటుంది. కాకపోతే ఒక ఎకరం ఇక్కడ ఓన్లీ 34 lakhs. దాంట్లో కూడా మనకి లోన్స్ అన్నీ వస్తున్నాయి. సో ఇంకా మోర్ వీట్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేస్తే మేము ఫుల్ డీటెయిల్స్ మీకు తెలియగలుగుతాం. Thank you, thank you, నమస్తే.